హాయ్, హలో, నమస్తే, welcome to మన hindu devalayalu. hyderabad chilkur balaji ఆలయంలో ఏప్రిల్ నైన్టీన్ శుక్రవారం ఏకాదశి రోజున సంతానం లేని వారికి garuda ప్రసాదాన్ని అందజేస్తున్నారు అన్న విషయం తెలిసిందే కదా. అయితే ఆలయానికి భక్తులు వేలల్లో కాదు ఊహించని సంఖ్యలో రావడంతో ఆలయ సిబ్బంది వాళ్లకు సరైన సదుపాయాలు కల్పించలేకపోయారు. ఈవెన్ తాగడానికి నీళ్లు కూడా దొరకని పరిస్థితి మొదలైంది ఇక్కడ. అలాగే garuda prasadam కూడా అందరికీ అందలేదు. చాలా తక్కువ భక్తులకు మాత్రమే ప్రసాదం అందింది.
కానీ ఈసారి కొంచెం ఎక్కువ వచ్చింది. అన్ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ రావటం వల్ల ఇబ్బంది, అంతేగాని అనుకోలేదు ఇంతమంది వస్తారని. ఎవ్రీ ఫ్రైడే ఇస్తారు.
ఎంతమంది వచ్చింటారు?
ఆ?
ఎంతమంది వచ్చింటారు?
చెప్పలేము మేడం, చెప్పలేమా? చూడండి మీరు, అది చూపండి మేడం, అదో చెప్పలేము ఎంతమంది వచ్చారో నేను చెప్పలేను. కానీ ఇబ్బంది పడొద్దని నేను చెప్తున్నాను అందరికి. ప్రతి ఫ్రైడే ఇస్తారు కాబట్టి అగోండి ప్లీజ్, దయచేసి దయచేసి ఎవ్రీ ఫ్రైడే ఇస్తారు, ఇబ్బంది పడకండి మీరు. ఆల్రెడీ చాలా లక్షల మంది ఉన్నారు దర్శనానికి. ప్లీజ్ దయచేసి చెప్తున్నా, పిల్లలతో రాకండి. నెక్స్ట్ ఫ్రైడే రండి, ఫ్రీ ఉన్నప్పుడు రండి మీరు. ప్లీజ్, ఎండకి చాలా ఇబ్బంది పడద్దు. ఎవ్రీ ఫ్రైడే ఇస్తారు.
లోపలికి వెళ్ళి సఫర్ అయిన వాళ్ళ దగ్గర నుండి తీసుకున్న మాటలు వాళ్ళని చూయించకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళు చెప్పిన మాటల్ని రికార్డు చేసి వినిపిస్తున్నాను, ఒకసారి వినండి.
అసలు ఒక ఫెసిలిటీ లేదు, వాటర్ దొరకట్లేదు, ఫుడ్ దొరకట్లేదు, పోలీసులకి వాళ్ళకి మెయింటైన్ చేయట్లేదు. ఏంటంటే అది గవర్నమెంట్ లో లేదంటున్నారు, ఏమన్నా అడిగితే వాళ్ళకి మెయింటైన్ చేయడానికి రావట్లేదు. పిల్లలు అయితే మేము మామూలుగా ఒకరం పిల్లలు ఉన్న వాళ్ళు వచ్చినాం, ఒకరం పిల్లలు లేని వాళ్ళం వచ్చినాం తోడుకి. అంటే మాకు కూడా హాలిడేస్ కాబట్టి దర్శనం చేసుకుందాం అన్నట్టు వెళ్ళిపోయాం. అసలు ఒక్క ఫెసిలిటీ లేదు, ఏది లేదు. బయట బయట ఫామ్ హౌస్ వాళ్ళు వాటర్ పంప్ వేసేసి వాటర్ ఇస్తున్నారు. అట్లా ఉప్పు నీళ్లు తాగుకుంటూ వస్తున్నాం మేము ఇక్కడ దాకా. అక్కడ నుంచి దేవుడి దర్శనం కాదు కానీ గోపురం కూడా దొరక, ప్రసాదం కూడా దొరకలే. అక్కడ కాలు చేతులు ఇరుగుతున్నాయట, కళ్ళు తిరుగు పడిపోతున్నారంట. ఆ దర్శనం దర్శనం కూడా లేదు, ఏది లేదు, మాకేది దొరకలేదు, మాకేది దొరకలేదు, మాకేది దొరకలేదు.
దర్శనం కూడా లేదు. దయచేసి మీకు దండం పెడుతున్నా, రిటర్న్ వెళ్ళిపోండి.
మేము కూడా చెప్పే వాళ్ళకు రిటర్న్ వెళ్ళిపోమండి అని చెప్తున్నాం. ఎందుకంటే ఫేస్ మేము అక్కడ చూసి రిటర్న్ వచ్చేస్తాం. ఆ బయట నిల్చున్న వాళ్ళే కళ్ళు తిరిగి పడిపోతున్నారు. మూడున్నరకి పిల్లల్ని లేపుకొని వచ్చేసినాం.
సో విన్నారు కదా, ఇలా ఉంది సిచ్యువేషన్. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.